సంక్షేమ ప్రభుత్వానికి ప్రజలంతా అండగా నిలిచి మరోసారి జగనన్నను ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య అన్నారు. తిరుపతి జిల్లా ఓజిలి మండలం ఇనుగుంట పంచాయతీలో మండల అధ్యక్షుడు పాదర్తి హరినాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ ప్రజా సంకల్ప యాత్రలో ప్రజల కష్టాలను స్వయంగా తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నవరత్నాల పథకాలను అమలు చేసి పేదల జీవితాల్లో వెలుగులు నింపారన్నారు. అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా అనేక పథకాలను అందించారని తెలియజేశారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలతో పాటు ఇవన్నీ హామీలను కూడా నెరవేర్చారని అన్నారు. ప్రస్తుతం అమలవుతున్న సంక్షేమ పథకాలు కొనసాగాలన్నా, రాష్ట్ర అభివృద్ధి చెందాలన్నా ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొనసాగాలన్నారు. ప్రజలంతా మే పదమూడున జరిగే ఎన్నికల్లో వైసీపీకి అండగా నిలిచి జగనన్న ఆశీస్సులతో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తనతో పాటు ఎంపీ అభ్యర్థి మద్దిల గురుమూర్తిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించి మరి మీ ముందుకి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను పంపించారు. గత రెండు సార్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించి పంపించడం, మీరందరూ ఇక్కడ ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యేగా చేయడం, నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం నడుచుకోవడం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాల్ని, అభివృద్ధి కార్యక్రమాల్ని అన్నింటి కూడా జరిపించడం మీకు అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏదైతే జగనన్న హామీలు ఇచ్చారో ఆ నవరత్న హామీలన్నింటినీ కూడా నెరవేర్చి అర్హత ప్రామాణికంగా ఓట్లేసారో లేదో చూడకుండా ప్రతి పేదవాడికి అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఇదే చెప్తున్నారు జగనన్న, మరి ఈ రాష్ట్రంలో పేదరికం పోవాలంటే, పేదవాళ్ళు గొప్ప వాళ్ళుగా అవ్వాలంటే విద్య ద్వారా మాత్రమే పేదవారి జీవితాల్లో తలరాతని మార్చేది విద్య మాత్రమే, ఒక చదువు మాత్రమే పేదవాడి యొక్క తలరాతని మారుస్తుందని నమ్మాడు. కాబట్టి ప్రతి ఊర్లో కూడా మరి నాడు నేడు ద్వారా పాఠశాలని బ్రహ్మాండంగా తీర్చిదిద్ది కార్పొరేట్ స్థాయి వసతులు ఏర్పాటు చేసి మన పేద బిడ్డను చదివించే కార్యక్రమాన్ని జగనన్న జరిపిస్తున్నాడని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు మీ బిడ్డలు చదువుకుంటే రేపు పొద్దున మీరు పడే ఇబ్బందులు మీ బిడ్డలకు రాకూడదని, మీరు పని కూలి వాళ్ళుగా ఉన్నారు, మీ బిడ్డలు కూలి వాళ్ళుగా ఉండకూడదని జగనన్న ఆలోచన. అందుకే మిమ్మల్ని చదివిస్తున్నాడు బిడ్డల్ని. చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, పేదవాళ్ళని చదివించాల్సిన అవసరం లేదు, పేదవాళ్ళు చదువుకుంటే కూలి వాళ్ళు ఎక్కడ కావాలి, కూలి వాళ్ళు కావాలంటే పేదవాడు కూలి వాడుగా ఉండాల్సిందని చంద్రబాబు నాయుడు ఆలోచన.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.